Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని ఎనభై మూడో భాగం. కిరణ్ వెంటనే ఆర్యన్ చెప్పినట్టు టాబ్లెట్ తీసి నేహాకి వేసి తన వైపు చూస్తూ ఉంటాడు. నేహ ఐదు నిమిషాలకి సెట్ అవుతుంది. కానీ ఒళ్ళు నొప్పులు, స్కిన్ మీద పింపుల్స్ మాత్రం అలానే ఉంటాయి. ఊపిరి మాత్రం నార్మల్గా ఆడుతూ నిదానంగా లేచి వచ్చి కిరణ్ పక్కన కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. కిరణ్ కంగారుగా నేహా వైపు చూస్తూ, యో ఫైన్ నేహా, నాకేం కాలేదు, నీకేం కాలేదు కదా అని అడుగుతాడు. నేహా ఏడుస్తూనే, ఏం కాలేదు కిరణ్, కానీ చాలా నొప్పులుగా ఉంది, పైగా ఈ పింపుల్స్ అన్నీ చాలా నొప్పి పుడుతున్నాయి అని అంటుంది. అయ్యో అవునా, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్దాం అంటూ కార్ స్టార్ట్ చేసి, అయినా ఫుడ్లో నీకు ఎలర్జీ ఉండేవి ఏంటివి అని ఆతృతగా అడుగుతాడు. నేహ చిన్నపిల్లలా ఏడుస్తూనే, పన్నీర్ అంటే నాకు ఎలర్జీ, అది కొంచెం తింటేనే నాకు ఊపిరి ఆడదు, ఒళ్ళంతా పట్టేసి ఇలా పింపుల్స్ వస్తాయి. అలాంటిది ఈరోజు కర్రీ మొత్తం తినేసరికి ఇంత ఎఫెక్ట్ చూపించింది. నాకు తెలియదు అది పన్నీర్ కర్రీ అని, టేస్ట్ చాలా బాగుండేసరికి ఎక్కువగా తినేశాను. కానీ ఆర్యన్ నా విషయంలో ఇంత సివియర్ యాక్షన్ తీసుకుంటాడని నేను అనుకోలేదు, ఊహించలేదు. అయినా నీ విషయంలో కూడా నేను నీకు ద్రోహం చేశాను కదా, మరి నాకెందుకు నువ్వు ఇంత హెల్ప్ చేస్తున్నావు? అప్పుడు ఆరోహికి ఎంత ఎందుకు హెల్ప్ చేయలేదు అని డౌట్గా అడుగుతుంది. అదా, అప్పుడు టీనేజ్లో ఉన్నా కాబట్టి ఇవన్నీ ఉండవు. ఓన్లీ మనలో ఆవేశం ఉంటుంది, ఆలోచన ఉండదు. మన జీవితంలో ఎంతో విలువైనది ఏదైనా కోల్పోయినప్పుడే దాని విలువ తెలిసి వస్తుంది. అలా నాకు నా ప్రేమ కోల్పోయినప్పుడు ఆర్యన్ ఆరోహిల విషయంలో ఎంత పెద్ద తప్పు చేశానో అర్థమయ్యింది. నిన్ను అలా ఊపిరాడకుండా చూసేసరికి నాకు చేతులు కాళ్ళు ఆడలేదు. నీకు ఏమయ్యిందని నేను ఒక్క నిమిషం భయంతో చచ్చిపోయాను. ఆల్రెడీ ఒక అమ్మాయి జీవితంతో ఆడుకునేసరికి నా జీవితం సంకనాకి నాలో వైరాగ్యం పుట్టేలా చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చింది. ఇక మళ్ళీ మరో అమ్మాయి జోలికి వెళ్ళాలని నాకు చచ్చినా లేదు. అయినా ఆర్యన్ పక్కాగా ప్లాన్ చేసే ఇదంతా చేశాడు. అవును, వాడు నిన్ను ఫోన్ చేయమన్నాడు కదా, వాడికి చెయ్యి అని కిరణ్ ఫోన్ ఇస్తాడు.
నేహ కోపంగా ఆర్యన్కి ఫోన్ చేసి ఆర్యన్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఇలా ఎలా చేయగలిగావు ఆర్యన్, ఒక మనిషి ప్రాణం అంటే అంత ఈజీగా ఉందా నీకు అని కోపంగా అడుగుతుంది. అయ్యో నేహ, నేనంత బ్యాడ్ పర్సన్ ఏమీ కాదు, ఏదో నీకు చిన్న ఝలక్కిద్దామని అలా చేశాను. అయినా నువ్వు ఒక మనిషి ప్రాణం గురించి మాట్లాడుతున్నావా? నీ నోటి నుంచి మంచి మాట ఇలాంటి మంచి మాటలు రాకూడదే. నువ్వు ఏకంగా ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నావు. ఆ అమ్మాయి జీవితం ఏమైపోయిందో అని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఇంత చేసిన నీకు ఎలర్జీ ఉన్న ఫుడ్ పెట్టి ఐదు నిమిషాలు కష్టపెట్టిన దానికి ఇంత చేయాలా? నువ్వు చేసిన దానితో పోలిస్తే ఇది చాలా చిన్న విషయం, లైట్ తీసుకో అని నవ్వుతూ అంటాడు. నేహ ఏడుస్తూ, నీ నుంచి ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆర్యన్. పనిష్మెంట్ అంటే ఏవో చిన్న చిన్నవి ఇస్తారు, కానీ నువ్వు ఏకంగా ప్రాణాల మీదకి తీసుకువచ్చావు. I never expect this from you అని అంటుంది. నేను కూడా నీ నుంచి నాకు ఆరోహిని దూరం చేసి తన జీవితంతో ఆడుకుంటావని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నువ్వు చేయలేదా ఏంటి? ఐదు సంవత్సరాలు మమ్మల్ని విడదీశావు కదా, దానికి నా సమాధానం ఇదే అని అని అంతే కోపంగా అంటాడు. ఆరోహి ఆరోహి ఆరోహి, తను తప్ప ఇంకేమీ కనిపించట్లేదా ఆర్యన్ నీకు? దానికోసం నాకు పనిష్మెంట్ ఇస్తున్నావు అని కోపంగా అడుగుతుంది. అవును, నాకు ఆరోహి తప్ప ఎవ్వరూ కనిపించటం లేదు, కనిపించరు కూడా. మాకు నువ్వు పెయిన్ ఇచ్చావు కదా, దానికి నీకు ప్రతి ఒక్కటి తిరిగి ఇస్తాను, చూస్తూ ఉండు. నేను నీకు ఇలాంటి పనిష్మెంట్ నేను నీకు ఇలాంటి పనిష్మెంట్ ఇచ్చేంత వరకు నీకు కనీసం తెలియను కూడా తెలియదు. అది కూడా ఇలాగే ప్రాణాల మీదకు వస్తాయి. కానీ చివరి క్షణంలో నేనే కాపాడుతాను. అంత ఈజీగా నిన్ను చంపేస్తే ఎలా? నీకు తెలియాలి కదా మేమిద్దరం పడిన బాధ అని కోపంగా చెప్పి కాల్ కట్ చేస్తాడు. చూసావా కిరణ్, ఆర్యన్ ఎలా మాట్లాడుతున్నాడో? తనకి నా ప్రాణం అంటే కొంచెం కూడా లెక్కలేదు. ఆరోహి కోసం నన్ను పనిష్ చేస్తున్నాడు అని కోపంగా అంటుంది, అరుస్తుంది.
కిరణ్ కోపంగా నేహా వైపు చూస్తూ, సంతోషించు, వాడికున్న కోపానికి నువ్వు ఆల్రెడీ చచ్చి నాలుగు రోజులు అయ్యి ఉండేది. ఏదో ఆరోహి తన దగ్గరికి వచ్చిందని తన కోపం కొంచెం తగ్గించుకుని ఆలోచించడం స్టార్ట్ చేశాడు. లేకపోతే నువ్వు నేను వాళ్ళ విషయంలో చేసిన దానికి ఎప్పుడో పాడ కట్టేసి ఉండేవాడు. అయినా నాకెక్కడో బాగా తేడా కొడుతుంది. నిన్ను ఇంతలా పనిష్ చేస్తున్నవాడు నేను చేసిన పనికి అంత ఈజీగా క్షమించేస్తాడా? నాకెందుకో నమ్మకం కుదరటం లేదు. నా విషయంలో కూడా నీకు చేసినట్టు ఎలాంటి ప్లాన్స్ చేయలేదు కదా. ఇలాంటి పనిష్మెంట్ నేను తట్టుకోలేనురా బాబు అని తన బాధ నేహాతో చెప్పుకొని వాపోతాడు. నేహా చిరాకుగా, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మా మాట్లాడుతున్నావు కిరణ్? ఛ, ముందు హాస్పిటల్కి తీసుకువెళ్ళు, ఈ నొప్పులు భరించటం నా వల్ల కావటం లేదు అని అరుస్తుంది. కిరణ్ నేహాని పైనుంచి కింద వరకు చూస్తూ, ప్రాణాల మీదకు వచ్చినా ఈ పొగరు మాత్రం తగ్గటం లేదు. ఆర్యన్ నీకు జస్ట్ టీజర్ మాత్రమే చూపించాడు. ఇంటికి వెళ్ళాక ఇంకా ఏం ప్లాన్ చేశాడో కొంచెం జాగ్రత్తగా ఉండు. నేను నా జాగ్రత్తలో ఉంటాను. ఎందుకో నా కుడికన్ను తెగ కొట్టేసుకుంటుంది. ఏదో దరిద్రం నా నెత్తి మీదకి రాబోతుందని సంకేతం చేస్తుంది. నేను అదేంటో తెలుసుకునే పనిలో ఉంటాను అని సీరియస్గా చెప్పి నేహాని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. డాక్టర్ నేహాని టెస్ట్ చేశాక వచ్చిన రిపోర్ట్స్ చూసి నేహాని మార్చి మార్చి చూస్తూ, నీకు కొంచెమైనా బుద్ధుందా అమ్మాయి? అయినా నీకు పనీర్ అంటే అలర్జీ అని తెలిసినప్పుడు అంత ఎక్కువగా ఎవరైనా తింటారా? నీ ప్రాణం అంటే నీకు అంత లెక్క లేకుండా పోయిందా? కనీసం మీ అమ్మా నాన్నల గురించి ఆలోచించాలి కదా అని నేహాని ట్రీట్ చేస్తున్న డాక్టర్ చడామడా వాయించేస్తాడు. నేహ బిక్కమొహం వేసుకొని, నాకు తెలియదు డాక్టర్, అందులో నాకు పన్నీర్ ఉందని తెలియక తినేశాను. తినేశాక అర్థమైంది నా ఒంట్లో రియాక్షన్స్ బట్టి అలర్జీ అటాక్ అయ్యిందని. వెంటనే టాబ్లెట్ వేసుకొని ఈ నొప్పులు తట్టుకోలేక మీ దగ్గరికి వచ్చాను. ప్లీజ్ మీరు మీ దంపుడు ఆపి కొంచెం నాకు ట్రీట్మెంట్ చేయండి, కనీసం కూర్చుకో కూర్చోవటానికి కూడా కష్టంగా ఉంది అని ఏడుపు మొహం పెట్టి అంటుంది. కిరణ్కి నేహా పరిస్థితి చూస్తుంటే ఒకవైపు నవ్వు వస్తున్నా మరోవైపు జాలి వేస్తుంది.
ఛ, ఏం పిల్లలో ఏంటో, తినే ఫుడ్ కూడా చూడకుండా తినేసి ప్రాణాల మీదకి తెచ్చుకొని కాపాడండి అంటూ మా మీద పడి చస్తున్నారు, పదా అని చెప్పి తనని చెకప్ చేసే బెడ్ మీద పడుకోబెట్టాక తనని చెక్ చేసి టాబ్లెట్స్ రాసి అవి టైం టు టైం వాడమని చెప్తాడు. నేహ బయటికి వచ్చాక ఇంకా ఏడుపు మొహంతోనే ఉండటం చూసి కిరణ్ నవ్వుతూ మనసులో నీకు ఇలా కా కావాల్సిందేలే అని అనుకుంటూ టాబ్లెట్స్ తీసుకొచ్చి తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి కార్ స్టార్ట్ చేస్తూ ఉంటే నేహ కిరణ్ని ఆపేసి, ఏంటి కిరణ్ కనీసం లోపలికి రా లోపలికి కూడా రావటం లేదు, ఒక్కసారి వచ్చి నీ మొహం మా వాళ్ళందరికీ దర్శనం ఇచ్చి వెళ్ళు, ఇంట్లో అందరూ ఇప్పుడు నీ భజన చేస్తూ చేస్తున్న వాళ్ళే అని వెటకారంగా అంటుంది. ఎందుకు తల్లి, నువ్వు తిన్న ఫుడ్ నా మీద వేయటానికా? ఇప్పుడు నాకు చాలా హెడేక్గా ఉంది, అది కూడా నీ వల్లే. నన్ను వదిలే, ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఒక హాఫ్ బాటిల్ లేపేసి నిద్రపోతాను. హా, మరొక విషయం మర్చిపోయాను, నీకు ఆర్యన్ పనీర్ ఉన్న ఫుడ్ పెట్టాడని తెలిస్తే నీ గురించి కూడా ఇంట్లో మొత్తం తెలుస్తుంది, కొంచెం ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పి కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. నేహ ఆర్యన్ని కిరణ్ని తిట్టుకుంటూనే లోపలికి వెళ్ళి నీరసంగా సోఫాలో కూర్చుంటుంది. అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్న శాంతి గారు, సునీత గారు, లలిత గారు, ఆరోహి, హాసిని అందరూ నేహ చుట్టూ గుమ్మిగూడి, ఏమైంది నేహ, నీ మొహం మీద ఈ పింపుల్స్ ఏంటి, పైగా నీరసంగా ఉన్నావు, ఏమైంది, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు చెప్పు అని ఒకరి తర్వాత ఒకరు నేహాకి ఊపిరాడనివ్వకుండా క్వశ్చన్స్ చేస్తూనే ఉంటారు. Thank you for listening and please like, share, comment and subscribe.